జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారిత జన నినాదమై జేగంటలు మ్రోగించాలి. ఒకటే జననం ఓహో, ఒకటే మరణం ఆహాహా, జీవితమంతా ఓహో జనమే మననం ఆహాహా. కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ, గలగర్జనలా జడివానా జై బోలో తెలంగాణ, నిలువెల్లగా యాడవీనా. ఇట్లాంటి పాటనిచ్చి యువకుల్లో చైతన్యాన్ని సలిపి తెలంగాణ సాధించడంలో ముందు వరుసలో ఉన్న వ్యక్తి ఒక Ande Sri అన్న. ఎప్పుడు ఈ నేల ఉన్నంత వరకు నిన్ను మర్చిపోదు అన్న. ఎందుకంటే మరీ ముఖ్యంగా నువ్వు మా ఇరవై సంవత్సరాల క్రితమే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడని మనిషి విలువల గురించి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మాయమైపోతున్నాడమ్మో మనిషి అన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడ కాని కంటికే కనరాడు, మాయమైపోతున్నాడమ్మో మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు.